మిత్రులారా, ఇదంతా అడవి, మీరు చూడండి. కింద మొత్తం యానిమల్స్ అన్ని తిరుగుతాయి. ఇది ఈ ఈ ఫ్లైఓవర్ పేరు ఫ్రెండ్లీ ఫ్లైఓవర్ అంట. యానిమల్స్ ఫ్రెండ్లీ ఫ్లైఓవర్ అంటే పైనుంచి మనుషులు నడుచుకుంటూ వెళ్తూ ఇది ఇలాగా అన్ని యానిమల్స్ని, సింహాలని, పులుల్ని అన్నింటిని చూడొచ్చు. అడవి నక్కల్ని, కుక్కల్ని చూడండి మిత్రులు. మళ్ళీ నెట్ వచ్చింది. నిజంగా అసలు హాయ్ ఫ్రెండ్స్, ఇంకొక పద్నాలుగు పదిహేను రోజుల్లో మనం ఢిల్లీ వెళ్ళిపోతాం. ఇంకా మనకి తొమ్మిది వందల ఎనభై ఎంత ఉంది. సాయంత్రానికి సుమారుగా ఒక తొమ్మిది నలభై తొమ్మిది యాభైకి వెళ్ళిపోవచ్చు. ఆల్రెడీ ఇవాళ మార్నింగ్ ఓ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అయింది. ఆఫ్టర్ లంచ్ తర్వాత ఓ ట్వంటీ అయింది. ఇంకొక టెన్ టు ఫిఫ్టీన్ నడిచి ఈ రోజుకి సెలవు. Hi friends, అసలు ఈ అడవిలో నిజంగా పుల్లు సింహాలు ఉంటాయి కానీ బయటికి రావట్లేదు. ఏమో వస్తే మీకు అందరికీ చూపిద్దామంటే చూడటానికి లేకుండా ఇది రావట్లేదు. కింద మన ఫారెస్ట్ ఆఫీసర్స్ ఈ ఫ్లైఓవర్ కిందకు వచ్చాయి ఫుడ్ తినడానికి, వాటికి యానిమల్స్ ఎలా ఉన్నాయి ఏంటి అన్నీ చెక్ చేయడానికి వీళ్ళు సెన్సార్లు పెట్టారు, కెమెరాలు ఉన్నాయి, మీకు ఇప్పుడు చూపిస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. బాబా బాబా మళ్ళీ కెమెరాలు ఫిట్ చేశారు. ఇగో ఇవన్నీ సెన్సార్ కెమెరాలు అంట. ఇగో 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 చూడండి యానిమల్ లైఫ్ కెమెరా అది చూసారో లేదో. ఇగో కెమెరా, ఆ కెమెరాలో ఖచ్చితంగా డైలీ పులి సింహం డైలీ అన్నీ తిరుగుతూ ఉంటాయంట ఇక్కడ ఎక్కువగా. కింద మనం కానిస్టేబుల్ గారిని అడిగాను, ఆయన చెప్పారు, ఎదరా ఫారెస్ట్ ఆఫీసర్ కానిస్టేబుల్ గారిని. మిగతా ఇవన్నీ కూడా వాటికి ట్రాప్స్, ఇవన్నీ కూడా ఏంటనుకుంటున్నారు, కింద కెమెరాలు ప్లస్ లైట్ అంట. అవి రాగానే అలానే దాని కూడా చూసారుగా మిత్రులారా కెమెరా సెటప్. అవి వస్తే ఆటోమేటిక్గా ఇవి రే సెన్సార్స్ ద్వారా మరి మొత్తం ఎలా తీసుకుంటే క్యాప్చర్ చేసేసుకుంటాయి యానిమల్స్ని.
ఇక్కడ చాలా చోట్ల ట్రాప్స్ ఫిట్ చేశారు వాటి కోసం. యానిమల్స్ ఎన్ని వస్తున్నాయి డైలీ, ఏంటి ఎవరైనా దుండగులు వచ్చి యానిమల్స్ ఏమైనా చేస్తున్నారా ఏంటని చూడడానికి. నిజంగా ఈరోజు పాదయాత్రలో ఈ ఏరియా నాకు బాగా నచ్చింది, సూపర్ ఉంది ఇది ఏరియా అంతా. అసలు ఈ ఫ్లైఓవర్ చూస్తుంటే నిజంగా ఫ్రెండ్స్, అసలు మన నరేంద్ర మోదీ గారు చేసిన డెవలప్మెంట్ నిజంగా కళ్ళకలా కట్టినట్టు కనబడాలంటే అందరూ కూడా హైవే మీద జర్నీ చేస్తే ఎవరు ఎన్ని చెప్పినా ఆటోమేటిక్గా మీకే అర్థమవుద్ది ఆయన ఏ రకంగా డెవలప్ చేస్తున్నారు అనేది. అలాగే నేను వచ్చే దారిలో ఎన్నో ఫ్లైఓవర్లు, అలా ఎన్ని ఎలాంటి ఫ్లైఓవర్లు పడితే అలాంటి ఫ్లైఓవర్లు వేశారు. అలాగే ఫారెస్ట్ కూడా కింద యానిమల్స్ ఇల్లు లాగా.